చంద్రబాబు దెబ్బకి కేంద్ర పిఎస్యూలు పారిపోతున్నాయి. తాజాగా మరో భారీ ప్రాజెక్టు ఏపీ నుంచి ప్యాకప్ కానుంది. వైఎస్ఆర్సీపీ హయాంలో అరవై వేల టన్నుల అల్యూమినియం యూనిట్ ఏర్పాటుకు ఒప్పందం కుదిరితే ఇబ్రా ప్రాజెక్టుకు మంగళం పాడబోతుంది కూటమి సర్కార్.
అటు కేంద్రంలోనూ అధికారంలో కొనసాగుతూ కీలక భాగస్వామిగా ఉన్న టీడీపీ కూటమి రాష్ట్రానికి కొత్తగా ప్రభుత్వ రంగ సంస్థలు ప్రాజెక్టులను తీసుకురాకపోగా గత ప్రభుత్వ కృషితో వచ్చిన వాటిని సైతం వెళ్లగొట్టేలా వ్యవహరిస్తూ ఉండడంపై పారిశ్రామిక వర్గాల్లో విభ్రాంతి వ్యక్తమవుతోంది. నెల్లూరు జిల్లాలో కీలకమైన ప్రాజెక్టు మూతపడుతున్నా మొద్దు నిద్ర నటిస్తోంది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చొరవతో రాష్ట్రానికి వచ్చిన ఓ భారీ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వ అలసత్వంతో చాపు చుట్టేసే పనిలో ఉంది. నెల్లూరులో హై ఎండ్ అల్యూమినియం కంపెనీ ఏర్పాటుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వేగంగా అడుగులు వేసింది. కీలకమైన రెండు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు నాల్కో, మిథానీ కలిసి నెల్లూరు జిల్లాలో ఐదు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి అంచనాతో ఏడాదికి అరవై వేల టన్నుల అల్యూమినియం ఉత్పత్తి సామర్థ్యంతో యూనిట్ స్థాపించేలా వైఎస్ జగన్ సమక్షంలో ఒప్పందం కుదిరింది. నాల్కో, మిథానీ కలిసి రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఉత్కర్ష అల్యూమినియం ధాతు నిగమ్ లిమిటెడ్ పేరిట భాగస్వామ్య కంపెనీని ఏర్పాటు చేశాయి. రెండు వేల ఇరవై అక్టోబర్లో నెల్లూరు జిల్లా బీవీపాలెం వద్ద నూట పది ఎకరాల భూమిని కేటాయించిన గత ప్రభుత్వం భూసేకరణలో ఎదురైన న్యాయపరమైన చిక్కుల్ని సైతం వేగంగా పరిష్కరించింది. ప్రాజెక్ట్ ఏర్పాటుకు అత్యవసరమైన పర్యావరణ అనుమతులు సైతం రెండు వేల ఇరవై ఒకటి జులైలో వచ్చేశాయి. నాల్కో సీఎండీ శ్రీధర పాత్ర, మిథానీ ఎండీ సంజయ్ కుమార్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నాటి సీఎం వైఎస్ జగన్ను కలిసి ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వేగంగా మంజూరు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. అయితే ఇప్పుడు పలు కారణాల రీత్యా ఈ ప్రతిపాదనను ఉపసంహరించుకుంటూ త్వరలో తుది నిర్ణయం తీసుకోనున్నట్లుగా నాల్కో ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక నివేదికలో ఈ విషయం నాల్కో స్పష్టంగా పేర్కొంది. అంటే ఈ ప్రాజెక్టుకు త్వరలోనే మంగళం పలకబోతున్నారని, రాష్ట్రం నుంచి ఒక భారీ ప్రాజెక్టును తరిమేస్తున్నారని అర్థమవుతోంది. కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న కూటమి నేతలు దీనిపై నోరు విప్పకపోవడం పట్ల ప్రభుత్వ, పారిశ్రామిక వర్గాల్లో విస్మయం వ్యక్తమవుతోంది. ప్రైవేట్ కంపెనీలకు సొంత ఇనుప గనులను కేటాయించేందుకు ఢిల్లీకి పరుగులు తీస్తున్న రాష్ట్ర మంత్రులు కీలకమైన కేంద్ర ప్రాజెక్టు చేజారిపోతున్నా పట్టించుకోకపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.